దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇవ్వాలి కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేసిన మన ఆర్థిక మంత్రి శ్రీ bhatti vikramarka గారి యొక్క దయతోటి ఇది ఈ మూడు సంవత్సరాల్లోనే రూపుదిద్దుకునేటట్టుగా మన భారత యువత కోసం ఆయన గారి చేతిలో చాలా సంస్థలు ఉన్నాయి. అది సింగరేణినా, కోల్ ఇండియానా, ఎన్ఎండిసినా, ఏదనుకుంటే అది భట్టి గారి ద్వారా ముఖ్యమంత్రి గారి ఆమోదంతో సంపూర్ణ నిధులు సమకూరుస్తారని చెప్పి ఒక మాట చెప్పి ముఖ్యమంత్రి గారికి అవకాశం ఇవ్వాలని చెప్పి భట్టి గారిని కోరుతున్నా.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, గౌరవ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు.